యుద్ధాలు, అంతర్యుద్ధాల వంటి సందర్భాల్లో పౌర రక్షణార్థం ప్రభుత్వం ఇచ్చే హెచ్చరికలు, సూచనలు అనుసరిస్తూ పాలనా యంత్రాంగానికి సహకరిస్తూ ప్రజలు క్షేమంగా ఉండాలని అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఉద్బోధించారు. అలాగే యుద్ధం వంటి సందర్భాల్లో వివిధ రకాల మీడియా బాధ్యతగా వ్యవహరించడం చాలా ముఖ్యమని, లేని పని ప్రచారాలు చేస్తే ప్రజలు మరింత ఆందోళనకు, భయభ్రాంతులకు గురయ్యే ప్రమాదం ఉందని, అదే సందర్భంలో రక్షణ యంత్రాంగం నిర్వర్తించే విధులకు ఆటంకం ఏర్పడే అవకాశం ఉందని జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ అభిప్రాయపడ్డారు. కాగా పహల్గాం ఉగ్రవాదుల దాడితో యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ సూచనలతో నిర్వహిస్తున్న సివిల్ మాక్ డ్రిల్లులో భాగంగా అల్లూరి జిల్లా కేంద్రం పాడేరు బస్టాండ్ ఆవరణలో బుధవారం సాయంత్రం మాక్ డ్రిల్ నిర్వహించారు. యుద్ధాలు, అంతర్యుద్ధాల సమయంలో ప్రజలు క్షేమంగా ఉండేందుకు పాలనా యంత్రాంగం తీసుకునే చర్యలు, పౌరులు వ్యవహరించాల్సిన తీరుపై అవగాహన కల్పించారు. కాగా ప్రజలు ఈ మాక్ డ్రిల్ను ఆసక్తిగా తిలకించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు చేస్తారు? ఎవరు రన్నింగ్ అని ఎవరు చేస్తారు? మన పోలీస్.
ప్రాక్టీస్ ఒకసారి ఇస్తున్నాం సార్. కొంచెం అందరూ కూడా వెనక్కి వెళ్తే కొంచెం బాగుంటుంది సార్. కొంచెం మా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి యుద్ధం వస్తే, ఒకవేళ కనుక మన మీద కనుక బాంబులు పడితే, యుద్ధం వచ్చి మన మీద బాంబులు పడితే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒకసారి చూపిస్తాం సార్. నిజంగా మన మీదకి వచ్చే ముందు మనకి గవర్నమెంట్ మనకి ముందుగా అనౌన్స్ చేస్తారు సార్. అంటే కలెక్టర్ గారి ఆర్డర్స్ ప్రకారం మనకి మన మీద కనుక ఏదో శత్రులు అటాక్ చేసే ఆస్కారం ఉందని ముందుగానే మనకి అనౌన్స్మెంట్ వస్తుంది సార్. అనౌన్స్మెంట్ వస్తుంది. నెక్స్ట్ మీకు పెద్ద హార్న్ వస్తుంది సార్. సైరన్ సైరన్ మోగుతుంటుంది సార్. సైరన్ సైరన్ ఎలా మోగుతున్నప్పుడు ఏదో అనౌన్స్మెంట్ ఎవరు కూడా ఓపెన్ ప్లేసెస్ లో ఉండకుండా మీ సేఫ్ ప్లేసెస్ కి మీరు వెళ్ళిపోండి, గుమిగూడి ఎవరు బయట ఓపెన్ ప్లేసెస్ లో ఉండొద్దు అని గవర్నమెంట్ ఆటోమేటిక్ అనౌన్స్మెంట్ చేస్తారు సార్. అనౌన్స్మెంట్ అయిన తర్వాత అనౌన్స్మెంట్ అయినట్టు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు సార్. బాంబు కనుక మన దగ్గర పడితే, బాంబు కనుక బ్లాస్ట్ అయితే చిన్న కొంచెం అటాక్ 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 ఒక్క నిమిషం. ఫైర్ సార్, ఇప్పుడు ఫైర్ ఫైర్ అంటించండి సార్. సార్ ఫైర్ అంటించండి, ఫైర్ అంటించండి, ఫైర్ అంటించండి.
ఏదైతే బాంబ్స్ పడినాయో అక్కడ ఏదైతే బాంబ్స్ పడినాయో అక్కడ నుంచి ఎవరైతే డోన్ మూవ్ చేయండి, డోన్ చేస్తున్నా సార్. బాంబ్స్ పడిన చోట బాంబ్స్ ని ఫస్ట్ యొక్క ఫైర్ సిబ్బంది వాడిని ఆఫ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ లో ఫైర్ ఎఫెక్ట్ అయిన తర్వాత ఏదైతే చుట్టూ ఉన్న ఫైర్ ని ఈ ఫైర్ సిబ్బంది ఆఫ్ చేస్తారు. ఆ ఫైర్ సిబ్బంది ఆఫ్ చేస్తూ వాళ్ళని సేఫ్ ప్లేసెస్ ఏదైతే ఉందో ఈ యొక్క మంటలు అదుపు చేసి ఈ బాంబ్స్ పడిన ప్రదేశంలో వచ్చే మంటలు అదుపు చేస్తూ ప్రజలందరినీ సేఫ్ ప్లేసెస్ కు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా మూవ్ చేస్తూ అంబులెన్స్ ద్వారా ప్రజలందరినీ కూడా సేఫ్ ప్లేసెస్ తీసుకెళ్తూ హాస్పిటల్స్ అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
రండి.
ఏదైతే ఈ జరుగుతుండగా ఎక్కడైతే
ఓకే.
ఇది ఫైర్ ఆఫ్ చేసిన తర్వాత ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఇంజూరీ జరిగిందో వాళ్ళని తీసుకెళ్ళడానికి ఫైర్ సిబ్బంది ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళడం జరుగుతుంది. ఆ ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి వాళ్ళని కూడా సేఫ్ ప్లేసెస్ తీసుకోవడం జరుగుతుంది. ఫైర్ సిబ్బంది ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళి అక్కడ ఎవరైతే ఇంజూరీ అయ్యారో వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ తీసుకొచ్చి వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి అంబులెన్స్ లో తీసుకు పంపించడం జరుగుతుంది. పైకి వెళ్ళడం జరిగింది సార్. సిబ్బంది చూడండి ఎంత చాలా టెక్నిక్ గా చక్కగా ఎటువంటి ఇది లేకుండా జాగ్రత్తగా ప్రజలకు ఎటువంటి భరోసా కల్పిస్తూ మీకు మేము ఉన్నామని. స్ట్రక్చర్ సార్, స్ట్రక్చర్ స్ట్రక్చర్ అది సార్, అంబులెన్స్ సార్, స్ట్రక్చర్ ముందు తీసుకెళ్ళండి sir ambulance. Okay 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 ambulance లో ఫస్ట్ ఎయిడ్ చేసి అంబులెన్స్ లో వెంటనే హాస్పిటల్ కి తరలించడం జరుగుతుంది సార్. ఇదే విధంగా కాకుండా ఫైర్ అయినప్పుడు కొంతమందిని నిశ్చలమైన తీసుకురావాలని పరిస్థితి ఏర్పడినప్పుడు కూడా ఈ రోప్ ద్వారా కూడా ఫైర్ సిబ్బంది చాకచక్యంగా రోప్ ద్వారా కిందకి దింపి వాళ్ళు సేఫ్ గా హాస్పిటల్ తీసుకు పంపించడం జరుగుతుంది. చూడండి సార్, టెక్నిక్ గా చక్కగా ఎటువంటి ఇది కాకుండా సేఫ్ గా వాళ్ళని కూడా అంబులెన్స్ లో సేఫ్ ప్లేసెస్ కి ఏదైతే హాస్పిటల్ ఉందో హాస్పిటల్ కి తరలించడం జరుగుతుంది సార్.
ఎవరైనా లోపల పరిగెత్తుకుని వెళ్ళాలి, ఇంజూర్ అయ్యి ఉంటారు కొంతమంది. వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసి వాళ్ళని ఆ
సో ప్రజలందరికీ ఇది ఒక హెచ్చరిక. ఎందుకంటే మనకి ఆపరేషన్ సింధూరి అని ఒక కార్యక్రమము మన గవర్నమెంట్ చేయడం జరుగుతుంది. యా మనకున్న all the three forces combine చేసేసి ఫస్ట్ టైం గా ఈ ఆపరేషన్స్ మనం చేయడం జరుగుతుంది. సో ఈ ఎక్స్టర్నల్ వార్ అండ్ అగ్రెషన్ టైంలో, ఇట్లాంటి వార్ లైక్ సిచ్యువేషన్స్ లో బేసికలీ మనకు ఉంటున్న డిస్ట్రిక్ట్ ని, మన సిటీని మూడు కేటగిరీగా డివైడ్ చేయడం జరుగుతుంది. Category one very very highly vulnerable, high highly important జిల్లాగా ఆర్ అక్కడ సిటీస్ గా చేయడం జరుగుతుంది. And second category will be lesser vulnerability and category three. So category టూలో visakhapatnam జిల్లా ఉంటుంది. మిగిలిన ఏ జిల్లా కూడా మనం కేటగిరీ వన్ టూ త్రీలో లేవు. సో అట్లాంటి పక్షంలో కూడా ఒక అడిషనల్ సెక్యూరిటీ, అడిషనల్ ఒక సేఫ్ గార్డ్ కోసము ఈ కార్యక్రమం ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ మాక్ డ్రిల్ చేయవలసిందా మన ఆ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆ ఆదేశం కొరకు రాష్ట్ర ప్రభుత్వంలో చేయడం జరుగుతుంది. సో మన ఏఎస్ఆర్ జిల్లాలో కూడా ప్రజలు ఎక్స్టర్నల్ అగ్రెషన్ ఎట్లా, ఇక్కడ వార్ లైక్ సిచ్యువేషన్స్ లో ఎట్లాంటి విషయంలో మనం రియాక్ట్ చేయాలి అని గురించి ఇప్పుడు మీకు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అది మాత్రం కాకుండా ఈ ఏఎస్ఆర్ జిల్లా లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఉంటున్న ఒక ప్రాంతం కూడా. సో దాంట్లో ఈ పోలీస్ యాజ్ వెల్ యాజ్ ఈ పారామిలిటరీ ఫోర్సెస్ అందరూ కూడా ఉంటున్న స- నేపథ్యంలో ఇక్కడ ఏదైనా ఒక ఇంటర్నల్ అగ్రెషన్ ద్వారా కూడా ఏదైనా వైలెన్స్ జరిగితే ప్రజలు ఎట్లా అప్రమత్తంగా ఉండాలని గురించి కూడా ఈ మాక్ డ్రిల్ మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. సో దీంట్లో ముఖ్యంగా మనకి ఆ, మనకు వచ్చిన డేంజర్ మోస్ట్లీ ఎయిర్ స్ట్రైక్ ద్వారా రావచ్చు. ఎయిర్ ఎయిర్ ప్లేన్స్ వచ్చేసి బాంబ్స్ డ్రాప్ చేసిన ఒక పరిస్థితిలో ఇక్కడ మీకు మాక్ డ్రిల్ చెప్పినట్టు ఒక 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 చోట్ల బ్లాస్ట్ జరుగుతుంది. మన వా- మన ఎయిర్ స్పేస్ లో ఏదైనా మా ఎనిమీ ఎయిర్ ప్లేన్స్ వచ్చినప్పుడు అలర్ట్ మెసేజెస్ రేడార్ మెసేజ్ ద్వారా మనకి డిఫెన్స్ కమాండ్కి వస్తుంది. అక్కడ నుంచి ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుండి ఇట్లాంటి సైరన్స్ లో ప్రజలకి బై పబ్లిక్ అనౌన్స్మెంట్ గా చెప్పడం జరుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్స్ తీసిన వెంటనే ప్రజలందరూ కూడా ఒక సేఫ్ లొకేషన్స్ కి వెళ్లాల్సింది. ఎక్కడెక్కడ వెరీ వీక్ స్ట్రక్చర్స్ ఉంటుందో అక్కడ ప్రజలు లోపల ఉండకుండా ఇట్లాంటి concrete structures where the roof పక్కా రూఫ్ ఉన్న చోట్లో, వితౌట్ విండోస్ ఉన్న చోట్లో మీరు వెళ్ళి అక్కడ సేఫ్ గార్డ్ చేయవచ్చు. లేదు అంటే ఓపెన్ ఫీల్డ్ లో ఏదైనా ఒక ట్రంచెస్ కానీ ఆర్ ఒక మౌంటైన్ హిల్ వెనక మీ కింద పడుకొని బయటకు రాకుండా ఈ అలర్ట్ మెసేజ్ సేఫ్ గా ఉంటున్నాము అని డిక్లరేషన్స్ రావడం వరకు ప్రజలు వాళ్ళు ఈ సేఫ్ గా ఉండాలన్న చోటుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎక్కడైనా ఒక చోట్ల బ్లాస్ట్ జరుగుతున్నప్పుడు ఇట్లాంటి ఫైర్ వస్తుంది, ఎక్కువ సౌండ్ వస్తుంది అండ్ చాలా ప్రెషర్ వస్తుంది. అప్పుడు ఇక్కడ చుట్టూ ఉంటున్న స్ట్రక్చర్స్ అన్ని కూడా కూలిపోయిన ఒక ప- పరిస్థితి ఉంటుంది. అప్పుడు ప్రజలు అక్కడ ఉంటున్న ప్రజలకి కొన్ని డ్యామేజెస్ జరుగుతుంది. కొంచెం I mean life losses ఉండవచ్చు, ఆర్ ఇంజురీస్ ఉండవచ్చు, ఆర్ పీపుల్ అన్కాన్షియస్గా అయిపోయి ఉండవచ్చు. అట్లాంటి వాళ్ళని ఎట్లా రిట్రైవ్ చేయాలి, ఇక్కడ నుంచి ఇమీడియట్గా ఫస్ట్ రెస్పాన్సెస్ ఎట్లా ఇవ్వాలి, దీని గురించి ఇక్కడ ఉన్న paramilitary para paramedical and medical students అందరూ కూడా మీకు డ్రిల్లింగ్ చేసి డ్రిల్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి వాళ్ళు ఇవాక్యుయేట్ చేసేసి నియరెస్ట్ హాస్పిటల్ లొకేషన్కి తీసుకువెళ్తాం. ఎక్కడెక్కడ హాస్పిటల్స్లో బాంబ్స్ పడిపోతే దాన్ని ఎట్లా టెంపరీగా ఎట్లా మిగిలిన బిల్డింగ్స్ హాస్పిటల్గా కన్వర్ట్ చేయాలని గురించి కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడెక్కడ మనకి ఉంటున్న important medicines and life saving medicines ఎక్కడెక్కడ ఉంటుందో అదన్నీ కూడా అప్రమత్తంగా పెట్టుకొని మెడికల్ హెల్త్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది మాత్రం కాకుండా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, దాంతోపాటు పోలీస్ అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ కలిసి కట్టేసి ఎట్లంటే ఎక్కడెక్కడ ఈ బ్లాస్ట్ లొకేషన్స్లో డెబ్రీస్ వలన అక్కడ లోపల్లో ఎవరైనా ఎనీ ఎనీ పీపుల్ ఎవరైనా ఆగిపోతే వాళ్ళని ఎట్లా బయటకు తీసుకురావాలని నెక్స్ట్ మెషినరీ గురించి కూడా ఒక డ్రిల్లింగ్ చేయాలి. ఆ మె- ఆ మెషినరీ ద్వారా ఆ డెబ్రీస్ తీసేసి వాళ్ళని మళ్ళీ ఆ మెడికల్ అండ్ హెల్త్ సిచ్యువేషన్స్కి తీసుకువెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. థర్డ్గా నైట్లో ఎక్కడైనా వస్తున్నప్పుడు there is another drill ఉంటుంది, బ్లాక్అవుట్ అంటాము. బ్లాక్అవుట్ అంటే ఆ, మనకి ఎప్పుడు ఈ హెచ్చ- హెచ్చరిక వచ్చిన వెంటనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ ఉంటున్న ఆల్ లైట్స్ అన్ని కూడా కంప్లీట్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇంట్లో ఉంటున్న వాళ్ళు కూడా వాళ్ళు ఎట్లాంటి లైట్స్ మనం నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ రావడానికి వరకు ఆఫ్ చేయడం జరుగుతుంది. వన్స్ పైన వెళ్తున్న ఎయిర్ క్రాఫ్ట్ అన్ని కూడా మన ఎయిర్ స్పేస్ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము, అప్పుడు ఈ లైట్స్ అన్ని కూడా ఆన్ చేయడం జరుగుతుంది. సో ఈ బ్లాక్అవుట్స్ ముఖ్యంగా ఆన్ the వేలో ఏదైనా ఊరు ఉంటే అక్కడ బాంబ్స్ డ్రాప్ చేయకుండా ఉండడానికి ఉండిన ఒక హెచ్చరిక ఆ, కార్యక్రమాలు, అది కూడా ప్రజలకి ఈ కార్యక్రమం ద్వారా చెప్పడానికి వీలు ఉంటుంది. ఇంకా ఫైనలీ ఇక్కడ ఉంటున్న police and other forces, uniformed forces మాత్రం కాకుండా ఇక్కడ ఉంటున్న ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీసెస్ కూడా వివిధ రంగాల్లో వాళ్ళకి ఈ డ్యూటీస్, వార్ డ్యూటీస్ ఇవ్వడం జరుగుతుంది. కంట్రోల్ కమాండ్గా ఉండవచ్చు, ఆర్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ప్రజలకి ఇవ్వడం, మిస్ఇన్ఫర్మేషన్ కాకుండా కరెక్ట్ ఇన్ఫర్మేషన్స్ చేయడంగా ఉండవచ్చు. ఆర్ ఎసెన్షియల్ సప్లైస్, సపోజ్ ఏదైనా రోడ్ కట్ ఆఫ్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ కట్ ఆఫ్ అయిపోయింది, వచ్చిన ఫ్యూయల్ సప్లైస్ కట్ ఆఫ్ అయినప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలకి బేసిక్ అమ్యూనిటీస్, ఎసెన్షియల్ ఐటమ్స్ ఎట్లా సప్లై చేయాలని గురించి ఆపరేషన్స్కి, plus any kind of health emergencies ఉంటున్నప్పుడు ఎట్లా దాన్ని అరికట్టాలి, దానికి ఉండే అధిగమించాలని గురించి సివిల్ ఫోర్సెస్ కూడా, సివిల్లో ఉంటున్న ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వివిధ రంగాల్లో వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో I mean పాల్గొంటారు. సో ఈ కార్యక్రమం వలన ప్రజలకి ముఖ్యంగా ఒక అప్రమత్తం తీసుకురావడం, ఒక ఆ, ఒక చైతన్యం తీసుకురావడం. ఎందుకంటే మనం ఇప్పుడు సౌత్ ఇండియాలో వార్ లైక్ సిచ్యువేషన్స్ ఎప్పుడు చూడలేదు. సో ఇప్పుడు వస్తే మనం ఎట్లా ఉండాలి, అందరికీ ఎ- ఎవరెవరు ఏ బాధ్యత తీసుకోవాలి, మనం అన్ని కూడా ఏదైనా ఒక విషయాలు చూస్తే ఫో- ఫోన్ తీసుకొని అక్కడ అందరూ మనం షూట్ చేయడానికి ముందుకు వెళ్తాం. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో that is not advisable. అప్పుడు మీరు సేఫ్ గార్డ్కి వెళ్ళి మీ ఫ్యామిలీని కాపాడడానికి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఫ్రమ్ పోలీస్ కానీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ వచ్చినది కొంచెం ఆ చ- ఆ చక్రమంగా మీరు ఫాలో చేస్తే మాత్రం ఎట్లాంటి ఫర్దర్ లైఫ్ లాస్ కానీ ప్రాపర్టీ లాస్ కానీ మీ ఆ, మీకుంటున్న లవ్డ్ ఫ్యామిలీకి ఎట్లాంటి ప్ర- ప్రమాదం రాకుండా చేయడానికి వీలు ఉంటున్న వలన ఈ మాక్ డ్రిల్ని ఇక్కడ పత్రిక.
I mean సహోదరులందరూ కూడా ఇంకా ఇక్కడ ఉన్న ప్రజలకు మీడియా, సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేసి ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం చేయాల్సిన విషయం ఏముంటుంది, చేయకూడాల్సిన విషయం ఏమి ఉన్నాయి అని డూస్ అండ్ డోంట్స్ చాలా క్లియర్గా ఉంటున్నప్పుడు మనకి district administration along with police, other paramilitary and military forces ఈ సిచ్యువేషన్స్ ఎట్లా చా- చాలా సమర్థవంతంగా వాళ్ళు హ్యాండిల్ చేయడానికి వీలు ఉంటుంది. సో ఇది డెమాన్స్ట్రేట్ చేయడానికి కోసం ఇవాళ ఆర్గనైజ్ చేశాము. ఇక్కడ fire department, police, revenue, medical health and all revenue department అందరూ కూడా కలిసి కట్టి చాలా చక్కగా చేశారు. వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటాను. Thank you. Now I ask S P గారు to give his remarks.
Thank you sir. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మాక్ డ్రిల్ మన చేసిన దీంట్లో ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత మనకి ఈ మాక్ డ్రిల్లో బిహేవియర్ మీరు అందరూ చూశారు. మామూలుగా మనకి ఎప్పుడైనా ఎనిమీ ఎక్స్టర్నల్ కానీ ఆర్ ఇంటర్నల్గా ఎల్డబ్ల్యూ ప్రకారంగా ఏమైనా ఇన్సిడెంట్ జరుగుతునే సమయంలో ఖచ్చితంగా పబ్లిక్ కోఆపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక గుంపు గుంపుగా వచ్చి ఒక ఇన్సిడెంట్ని చూడడానికి వచ్చడం, దీని తర్వాత అక్కడ ఏం జరిగినా దీన్ని మీరు వీడియో రికార్డ్ చేసి వెంటనే సోషల్ మీడియాలో పెట్టడం, అది చాలా రెస్ట్రెయిన్గా చేయాల్సిన ఉన్నాయి. ఖచ్చితంగా ఏమైనా ఇన్సిడెంట్ జరుగుతుంది ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ని కానీ పోలీస్ని చెప్పుకోవాలి, నంబర్ వన్. నంబర్ టూ, ఎక్కడైనా ఏమైనా ఇన్సిడెంట్ జరుగుతున్నా ఫైర్ కానీ ఆర్ ఏమైనా బాంబ్ అటాక్ కానీ ఆర్ ఎల్డబ్ల్యూ ఎల్డబ్ల్యూఈ ప్రకారంగా మావోయిస్ట్ యాక్టివిటీలో వెంటనే అక్కడే ప్రజలు రష్ అయి అక్కడ ఫోటోగ్రాఫ్ కోసం, వీడియో కోసం అక్కడ చే- అది యాక్టివిటీస్ పూర్తిగా అవాయిడ్ చేయాల్సిన ఉన్నాయి. అది నంబర్ వన్. నంబర్ టూ, మీకు ఏమైనా సమాచారం వస్తున్నాయా దీన్ని ముఖ్యమైన పోలీస్కి అండ్ అడ్మినిస్ట్రేషన్కి వెంటనే ఇచ్చి అడగాల్సిన ఉన్న ఇది సమాచారం నిజమే తప్పు. ఇప్పుడు మన రా- భారత రాష్ట్రంలో మీరు న్యూస్ని చూస్తున్నారు, ఆపరేషన్ సింధూర్ సంబంధించి చాలా క్లియర్గా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిన మన డిఫెన్స్ తరపున. అదే సమయంలో మన అడ్వర్సోరియల్ కంట్రీలో వాళ్ళకి మీడియాని మీరు చూసుకోవచ్చు. అక్కడే ఒక దుష్ప్రచారం ఎలా జరుగుతున్నాయో మీకు తెలిసిపోతున్నా అప్పుడు. సో దీనికోసం ఇది చెప్తున్నాం, మన భారత రాష్ట్రంలో ఖచ్చితంగా రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఉండాలి అంటే మీరు మీడియా బంధువులు, అదేవిధంగా పబ్లిక్, మీరు ఏమైనా ఫోటోగ్రాఫ్ క్లిక్ చేస్తారు, అదేవిధంగా ఏమైనా మెసేజ్ మీరు పెట్టినా హండ్రెడ్ పర్సెంట్ వెరిఫై చేసి నిజమే ఉంటే అదే మాత్రమే రాయాలి, అదే మాత్రం పబ్లిష్ చేయాలి. అప్పుడు కూడా ఏమైనా సెన్సిటివ్ విషయంని ఖచ్చితంగా వెరిఫై చేసి, అదర్వైజ్ మీరు మంచి వె- పని కోసం వెళ్తున్న టైంకి దీనికి అడ్వర్స్ ఇంపాక్ట్ పడుతున్నాయి, ఎక్కువ భయంలో పబ్లిక్ వచ్చేస్తున్నాయి. సో ఎట్లా పరిస్థితిని డెవలప్ రాకుండా మనకి యునైటెడ్గా ఏమైనా ఇన్సిడెంట్ని హ్యాండిల్ చేయాల్సిన ఉన్నాయి. సో అందరికీ ఇదే ఉద్దేశంతో ఈరోజు ఈ మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగిన. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఉదయం నుండి ఈ విషయంలో చాలా సీరియస్గా టూ త్రీ మీటింగ్స్ కూడా డిస్కషన్లో వచ్చినాయి. ఆ, ఇప్పుడు మీడియా బంధువులు మిగతా మాక్ డ్రిల్స్ ఏమేం జిల్లాలో ఏం జరుగుతున్నాయి, దాంట్లో మంచి ప్రాక్టీసెస్ ఏమున్నా దీన్ని కొద్దిగా కలెక్ట్ చేసి రేపు మనకి మీడియాలో ఒక మంచి ప్రాక్టీసెస్లో డూస్ అండ్ డోంట్స్ ఏమైనా ఉన్నా అది ఖచ్చితంగా రాయొచ్చు. ధన్యవాదాలు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.